నెల్లూరులో ప్రతి ఇంటికి కుళాయి నీళ్ళు ఇస్తాను, ప్రతి ఇంటికి సంగం బ్యారేజ్ నీళ్ళు ఇస్తాను. ప్యూర్ మినరల్ వాటర్ కావాలని ఈ రోజు బయట కొనుక్కోవాలంటే చాలా ఖర్చు అవుతుంది. పేదలు నిరుపేదలు ఉన్నారు. అందుకని ఎన్టీఆర్ సుజల అనే పథకాన్ని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తే 2 రూపాయలకి 20 లీటర్ల కార్యక్రమాన్ని నెల్లూరులో 6 లక్షల లీటర్లు ప్రతిరోజు సప్లై చేసేందుకు ఏర్పాటు చేశారు. నెల్లూరు సిటీకి అయితే 3 లక్షలు, దానికి 2 కోట్ల 75 లక్షలు ఖర్చు పెట్టాం. 2014-19 ఖర్చు పెడితే కొంత వర్క్ జరిగితే బ్యాలెన్స్ 4 కోట్ల 60 లక్షలు అవుతుంది. ఆ 4 కోట్ల 60 లక్షలు కానీ ఖర్చు పెట్టుంటే దాదాపు 15,000 కుటుంబాలకు యాక్చువల్ గా చక్కటి వాటర్ ఉండేది. కానీ గత ప్రభుత్వం 2 కోట్ల 75 లక్షలు వేస్ట్ అయిపోయింది. ప్రజాసొమ్ము, ప్రజలు కట్టిన ట్యాక్సుల సొమ్ము అది. అసలు జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరు దాన్ని వేస్ట్ చేయరు. అయితే ఈ ప్రభుత్వం రాగానే మళ్ళా ఆ 4 కోట్ల 60 లక్షలు యాక్చువల్ గా ఏర్పాటు చేసి వీటి ద్వారా కార్డు ఇస్తారు. ఆ కార్డులో అంటే 2 రూపాయలకి ఆటోమేటిక్ 20 లీటర్లు పెడితే ఆ దాంట్లో పడుతుంది. అలాంటి సిస్టమ్ తీసుకొచ్చాం. ఈ 60 కాకుండా అవసరం అయితే మరొక 60 ప్లాంట్ పెట్టిస్తా. ఆ 60 కూడా చాలకుంటే మరొక 60 పెట్టిస్తా. ఎన్ని కావాలో నెల్లూరు ప్రజలకి 2 రూపాయలకి 20 లీటర్లు ఏర్పాటు చేస్తా.